కాకినాడ జిల్లా సహకార కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు జేఏసీ పిలుపు మేరకు సిఐటియు ఆధ్వర్యంలో జీవో నెంబర్ 36 తక్షణ అమలుకు ధర్నా నిర్వహించి డీసీఓ శ్రీనివాసరెడ్డికి వినతిపత్రం అందించారు. సహకార ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు కె ఆదినారాయణ, సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబు మాట్లాడుతూ గ్రాట్యుటీ, 62 సంవత్సరాల పదవి విరమణ వయస్సు, 2019లో చేరిన ఉద్యోగుల పర్మనెంట్ తదితర డిమాండ్లను ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల 22న డిసిసిబి బ్యాంకు వద్ద జిల్లా ధర్నాను జయప్రదం చేయాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారు.
మరి ఈ యొక్క 36 ఇచ్చి 1/3/2019న హెచ్ఆర్ అయితే ఈ హామీ ఈ వేళ వరకు కూడా ఈ జీవో పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. ఇది
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార ఉద్యోగులు ధర్నా చేస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రాల్లో చేస్తున్నారు. అనేక ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే కొన్ని అంశాలు మాత్రం మీ దృష్టికి తీసుకొస్తున్నాము. హెచ్ఆర్ పాలసీ, ఈ హెచ్ఆర్ పాలసీని ఓకే చేస్తూ 2014లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం జీవో ఇష్యూ చేసింది. ఆనాటి నుంచి ఈనాటికి కూడా అమల్లోకి రాలేదు. మధ్యలో వైసీపీ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వచ్చింది, అయినా సరే అమల్లోకి రాలేదు. దాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. రెండోది ఏంటంటే 62 సంవత్సరాలకి రిటైర్మెంట్ ఏజ్ పెరిగింది.
ఈ విధంగా మా యొక్క యాజిటేషన్ కార్యక్రమం డిసైడ్ చేశాం. దీనికి ప్రభుత్వం సానుభూతితో స్పందించి తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి. లేని యెడల ప్రభుత్వం యొక్క ఈ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించేంత వరకు కూడా మేము మా యొక్క యాజిటేషన్ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం మెడలు వంచేంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. సానుకూల పరిష్కారం కోసం మేము ముందుకెళ్తామని చెప్పి ఈ ద్వారా తెలియజేస్తాము. Thank you. నా పేరు కె ఆదినారాయణరావు, కాకినాడ జిల్లా సహకార సంఘాల ఉద్యోగ union.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.